KARUNAKAR BAHUJAN. అయితే గత 15 రోజుల నుండి BSFI Bahujan Student Federation of India రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ తిరుగుతున్న క్రమంలో ప్రభుత్వ నిర్లక్ష్యం విద్య పట్ల, అదేవిధంగా ప్రభుత్వ విద్య పట్ల, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల పట్ల ఏదైతే ప్రభుత్వ నిర్లక్ష్యం స్పష్టంగా కనబడుతుంది. ఎందుకనంటే ఇక్కడ 2020-24, 25 ఏదైతే విద్యాశాఖ బడ్జెట్లో 21,000 కోట్లు మాత్రమే విద్యాశాఖకి కేటాయించడం, అది బడ్జెట్ మొత్తంలో 7.3% మాత్రమే. దాని అర్థం ఏంటంటే 7.3% విద్యాశాఖకు సరిపోదనే స్పష్టంగా అనిపిస్తుంది. ఎందుకనంటే దాని ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, ఆ మెయింటెనెన్స్ అంతపోను అసలు మిగిలేది ఏ మాత్రం విద్యార్థులకు అందదని నేను స్పష్టంగా మేము అనుకుంటున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే గత ప్రభుత్వాన్ని దూషిస్తూ మేము 15% విద్యారంగానికి కేటాయిస్తామని చెప్పి ఇప్పుడు 15లో సగం శాతం, సగం కూడా కాదు, 7.3% మాత్రమే కేటాయించడం విద్యార్థుల పట్ల, అదేవిధంగా ప్రభుత్వ విద్యకున్న ఏదైతే ఆవశ్యకత ఉందో దాన్ని ప్రభుత్వం చాలా స్పష్టంగా దానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా ప్రవర్తిస్తుందని ఇక్కడ మనకు స్పష్టంగా ఏర్పడుతుంది. అయితే గత 2-3 రోజులుగా ఏదైతే మహిళా కమిషన్ చైర్మన్ రవి కాలేజీ తిరుగుతూ ఒక విషయాన్ని మీకు స్పష్టంగా మీకు చెప్పాలి. ఒక విషయం ఏంటంటే వాళ్ళు ఒక కమిషన్ వేసి లేకపోతే ఒక టీంను పంపించి మేము అన్ని ప్రభుత్వ గురుకులాలు తిరుగుతామని ఒక విషయం చెప్పారు. కానీ ఒకటే రోజు అది పని చేసి తర్వాత మళ్ళీ మూసేసారు. ఇప్పుడు ఏదైతే ప్రైవేటు ఇన్స్టిట్యూట్లు ఏదైతే వాళ్ళ మహిళా చైర్మన్ తిరుగుతున్నారో అంతే చిత్తశుద్ధితోని ప్రభుత్వ పాఠశాలలు కానీ, లేకుంటే ప్రభుత్వ కళాశాలలు కానీ, ప్రభుత్వం నిర్వహించే గురుకులాలు కానీ తిరిగి అక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే అసౌకర్యాలని వీళ్ళు మీడియా ద్వారా బయట పెట్టగలిగే దమ్ము ధైర్యం ఈ ప్రభుత్వాలు కానీ తిరిగే మహిళా కమిషన్ కానీ ఉందా అని ఈ వేదికగా నేను ప్రశ్నిస్తున్నా. అయితే ఈ మొట్టమొదటిసారి విద్య పట్ల వీళ్ళ నిర్లక్ష్యం చాలా స్పష్టంగా చూడొచ్చు. ఏదైతే ఇక్కడ రైతు ఎడ్యుకేషన్కి సంబంధించి 20% నిరుపేదలకు లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీలకు కేటాయించిన సీట్లలో కనీసం 1% కూడా వీళ్ళు నింపలేదు. అదేవిధంగా సంక్షేమ హాస్టల్లో విద్యార్థులకు సంబంధించి చాలా సంవత్సరాల నుంచి మేము కానీ మిగతా విద్యా సంఘాలు కానీ కొట్లాడుతున్నాయి. కానీ ఇక్కడ వాళ్ళు కేటాయిస్తున్న నెలకు కేటాయిస్తున్న డబ్బులు ఎట్లయితే 7వ తరగతి నుంచి 3వ తరగతి వరకు 950 రూపాయలు, 8 నుంచి 10వ తరగతి వరకు 1100 రూపాయలు, డిగ్రీ విద్యార్థులకు 1500 రూపాయలు ఇస్తున్నారు. అంటే రోజుకి డిగ్రీ విద్యార్థుల నుంచి ఆ పైన విద్యార్థులకు కేటాయించే సంక్షేమ హాస్టల్లో ఉన్నటువంటి డబ్బులను చూస్తే రోజుకి 50 రూపాయలు. ఈ 50 రూపాయలతో వచ్చే తినే భోజనం ఎత్తుతారని మీరు మీ దృష్టికి వదిలేస్తున్నా. దీనికోసం మేము ఏమంటున్నామంటే సంక్షేమ హాస్టల్లో తిరిగినప్పుడు పక్కా భవనాలు లేకపోవడం వల్ల విద్యార్థులు ఒక్కొక్క రూమ్లో 20 మంది 15 మంది ఉండడం, ఈ 30-40 మందికి 1-2 వాష్రూమ్ ఉండడం అనేది ప్రభుత్వ విద్య పట్ల ఏదైతే నిరుపేద విద్యార్థుల పట్ల వాళ్ళకి ఏమాత్రం సంక్షేమం అందదనే ఒక దూరదృష్టితోని, ఒక దుర్మార్గమైన దృష్టితోని ఇట్లాంటి అసౌకర్యాలు ఉన్నటువంటి ఆ సంక్షేమ హాస్టల్లో విద్యార్థులు పెడుతుంది. దానికి కూడా పక్కా భవనాలు ఉండకపోవడం చాలా బాధాకరమైన విషయం. అయితే రాష్ట్రంలో మొత్తం 1550 హాస్టల్లో కనీసం ఒక 10% కూడా ప్రభుత్వ భవనాలు లేదనేది స్పష్టంగా మనకు తెలుస్తూ ఉన్నది. ఇప్పుడు ఈ 3 లక్షల మంది విద్యార్థులకు సంబంధించి వెంటనే ఏదైతే ప్రీ మెట్రిక్ కానీ పోస్ట్ మెట్రిక్ కానీ ఏదైతే విద్యార్థులకు ఫీజు సంబంధించి ఏదైతే పెచ్చార్జ్ ఇస్తున్నారో దాన్ని వెంటనే డబల్ చేసి 3000 వరకు పెంచాలనేది పెంచితే మాత్రమే వాళ్ళకు సరైన పోషకాహారం అందించగలవారు. అక్కడి నుంచే మంచి ఆహారం తీసుకుంటున్న మంచి విద్యార్థులు, మంచి మేధావి, మంచి మెదడు కలిగి ఉండి మంచి ఆలోచనతో విద్యార్థులు బయటకు వస్తారు. లేకపోతే వీళ్ళని నిర్లక్ష్యం చేస్తారు. అదేవిధంగా ఇక్కడ సంక్షేమం విద్యార్థులకు సంబంధించి చాలా స్పష్టంగా 1500 రూపాయలు ఉన్నటువంటి మెచ్చార్జిని 3000 చేయాలి, 950 ఉన్నదాన్ని 2000 చేయాలి, 1100 ఉన్నదాన్ని 2500 చేసి విద్యార్థులకు మంచి భోజనం అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే సంక్షేమ హాస్టల్ పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కానీ అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు కానీ సరిపడా లేకపోగా వాళ్ళు పర్మనెంట్ కూడా లేరు. కాబట్టి సరిపడా ఉద్యోగస్తులను నిర్మించి వాళ్ళకి సంబంధించిన పర్మనెంట్ పోస్ట్ చేస్తే తప్ప ఇక్కడ నిరుపేద విద్యార్థులకు కానీ నిరుపేద ఉద్యోగస్తులు ఎవరైతే కాంట్రాక్ట్ బేసిక్ ఉన్నారో అవుట్సోర్సింగ్ వాళ్ళకి న్యాయం జరగదు. అదేవిధంగా సంక్షేమ హాస్టల్లో ఖాళీ ఉన్న వార్డెన్ పోస్టులు చాలా ఉన్నాయి. అదే అసలు విద్యార్థులు చదువుకోవడానికి ఒక లైబ్రరీ అని ఈ లైబ్రరీ కానీ ఎందుకు లేదంటే అక్కడ పక్కా బిల్డింగ్ లేకపోవడం వల్లనే, పక్కా భవనాలు లేకపోవడం వల్లనే దాన్ని ఏమంటారు, అసలు డిజిటల్ లైబ్రరీ కానీ అదేవిధంగా లైబ్రరీస్ కానీ లేవు. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే విద్యార్థులు అంటే తెలంగాణ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విద్యార్థులు నమ్మిర్రు, నిరుద్యోగులు నమ్మిర్రు, యువకులు నమ్మి ఓట్లేస్తే ఎవరైతే 20 లక్షలకు పైగా ఉన్న విద్యార్థులని లేకపోతే విద్యాశాఖకు సంబంధించి ఉన్నటువంటి విద్యా వ్యవస్థని కంప్లీట్గా వీళ్ళు నిర్లక్ష్యం వైపు కేవలం సంక్షేమ పథకాల పేరు చెప్పి కాలాన్ని ఎల్లదీస్తూ అసలు సంక్షేమం తీసుకోవాల్సిన విద్యార్థులను నిర్లక్ష్యం చేస్తున్నారు. సో దీని సందర్భంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఈ మోసాన్ని, దుర్మార్గాన్ని బరాబర్ ఎండగడతాం. మేము చెప్పేది ఏంటంటే 24-25 సంవత్సరంలో కేటాయించినటువంటి ఏదైతే ఎస్సీ ఎస్టీ సంక్షేమ బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్ని ఎటు పక్కదోవ పట్టించకుండా 33,000 కోట్లు, అదేవిధంగా ఎస్టీ సంక్షేమానికి 17,000 కోట్లు, బీసీ సంక్షేమానికి 92,000 9,200 కోట్లు, ఈ కోట్ల బడ్జెట్ అంతా ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించి పక్కా హాస్టళ్ళను కట్టించి, సంక్షేమ హాస్టళ్ళను కట్టించి మంచి మంచి వసతులతో వీళ్ళకు మంచి భోజనాలు పెట్టించి మంచి చదువు అందించేలా చూడాలని ఈ సందర్భంగా కోరుకుంటూ thank you. జై భీమ్.